ఏమండోయ్, మన భారతదేశంలో ఎంత చిన్న గ్రామం అయినా సరే ఈ చెట్టు తప్పనిసరిగా ఉంటుందండి. ఈ చెట్టు లేని ఊరంటూ ఉండనే ఉండదన్నమాట. ఈ చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే నెలకు 45,000 ఈజీగా సంపాదించుకోవచ్చండి. ఈ చెట్టు పేరు చెప్పగానే మనకు చల్లని నీడ గుర్తుకొస్తుంది, ఇంకా ఉగాది పచ్చడి గుర్తుకొస్తుందండి. అంటే ఈ చెట్టు చల్లటి నీడ కోసం మాత్రమే కాకుండా, ఉగాది పచ్చడి కోసం మాత్రమే కాకుండా ఈ చెట్టు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అందుకే ఈ చెట్టుకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి. ఈ చెట్టులో ప్రతి భాగం కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటుందన్నమాట. అందుకే ఈ చెట్టు వల్ల మీ ఇంట్లో కనుక ఈ చెట్టు ఉంటే ఈ చెట్టు వల్ల నెలకు 45,000 సంపాదించవచ్చు అనమాట. ఇంతకీ ఈ చెట్టు ఏంటి, ఈ చెట్టు ద్వారా 45,000 నెలకి ఎలా సంపాదించవచ్చు అనేది మీకు తెలియాలంటే ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈ చెట్టును చూడగానే మీరంతా గుర్తుపట్టేసే ఉంటారండి, అదేనండి వేప చెట్టు. ఎందుకంటే వేప చెట్టు లేని ఊరు ఉండదంటే అతిశయోక్తి లేదు. ప్రతి ఊరు, గ్రామం, పట్టణం, నగరం ఇలా ఎక్కడ చూసినా వీధికో వేప చెట్టు మనకు కనిపిస్తూనే ఉంటుందండి. అయితే వాటిని మనం చల్లటి నీడ ఉంటుందని ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటాం. లేదంటే ఉగాది పచ్చడి రోజున వేప పువ్వు కోసుకుని ఉగాది పచ్చడి చేసుకుంటూ ఉంటామండి. కానీ ఈ వేప చెట్టును ఉపయోగించి మనం డబ్బు సంపాదించవచ్చు అనే విషయం చాలామందికి తెలియదనమాట. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. వేప చెట్టుకు కాసేటటువంటి కాయల ద్వారా నెలకి 45,000 ఏ విధంగా సంపాదించవచ్చో ఇప్పుడు నేను చెప్తానండి. వేప చెట్టుకు కాసే వేపకాయలకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందన్నమాట. వేపకాయల నుండి ఆయిల్ తయారు చేస్తారు, ఇంకా పెస్టిసైడ్లు తయారు చేస్తారు, ఔషధాల తయారీ కూడా ఉపయోగిస్తారండి. కాబట్టి వేపకాయల్ని కిలోకి 18 రూపాయల నుంచి 25 రూపాయల వరకు అమ్ముతూ ఉంటారన్నమాట. ప్రాంతాన్ని బట్టి ఈ వేపకాయల ధర ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా మారిపోతూ ఉంటుందండి. సాధారణంగా ఒక వేప చెట్టు నుంచి సగటున 20 నుంచి 50 కిలోల వరకు వేపకాయలు వస్తాయన్నమాట. సాధారణంగా ఒక చెట్టుకి 30 కిలోల వేపకాయలు వేసుకున్నా కిలోకి 15 రూపాయల చొప్పున 450 రూపాయలు సంపాదించవచ్చండి. అదే కనుక 10 చెట్లు ఉంటే కనుక 4500 సంపాదించవచ్చు. 50 చెట్లు ఉంటే 22,500 సంపాదించవచ్చు. అదే కనుక 100 చెట్లు ఉన్నాయనుకోండి, ఏకంగా 45,000 సంపాదించవచ్చండి. వేపకాయలను చెట్టు నుంచి తెంపిన తర్వాత వెంటనే అమ్మకూడదంటండి. వాటిలోని తేమ పోయే వరకు ఆరబెట్టుకోవాలంట. కాయలు సురక్షితంగా ఉండే విధంగా మనం భద్రపరచుకోవాలంట. అలా ఉంచిన వేపకాయలు ఎన్నాళ్ళైనా పాడైపోకుండా అలాగే ఉంటాయంటండి. అలా ఉంచినటువంటి ఆ వేపకాయల్ని మధ్యవర్తులకి లేదా మందుల కంపెనీలకి మనం నేరుగా అమ్మవచ్చంటండి. ఈ విధంగా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా కంపెనీతో కనుక ఒప్పందం చేసుకుంటే మంచి ధరని మనం పొందే అవకాశం ఉంటుందన్నమాట.
కేజీకి 18 నుంచి 25 రూపాయల వరకు అమ్ముకోవచ్చు అంటండి. ఒక చెట్టు నుంచి 30 కిలోల వేపకాయలు వచ్చాయని అనుకుందాం. వీటిని కిలో 20 రూపాయల చొప్పున మనం విక్రయిస్తే 600 రూపాయల ఆదాయం వస్తుందండి. అదే గ్రామంలో 10 చెట్లు ఉంటే మనకు వచ్చే ఆదాయం అక్షరాల 6000. ఇది మార్కెట్ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుందన్నమాట. కొంచెం అటు ఇటులో తగ్గచ్చు, పెరగచ్చండి. ఈ వేపకాయలకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉందన్నమాట. వేప గింజలతోటి వేప నూనె తయారు చేస్తారండి. ఇంకా అనేక రకాల మందుల కంపెనీ వాళ్ళు కూడా వీటిని కొనుక్కుని మందులు తయారు చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఆర్గానిక్ ఎరువుల తయారీలో వేపకాయలు తప్పనిసరిగా వాడతారనమాట. అందుకే బయట మార్కెట్లో వీటికి చాలా డిమాండ్ ఉంది. కాబట్టి వేపకాయలను కనుక అమ్ముకుంటే లాభం తప్ప నష్టం ఉండదు అని చెప్పి చాలామంది నిపుణుల అభిప్రాయం అండి. అందుకే కాబోలండి గ్రామీణ ప్రాంతాల్లో వృద్ధులు ఈ వ్యాపారం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఈ మధ్యకాలంలో సారిస్తున్నారంట. ఏ ఆదాయం లేదు అనుకునే వారికి ఇది ఒక వరంగా ఈ చెట్టుని ఆదాయాన్ని సమకూర్చేటటువంటి వృక్షంగా మనం చెప్పుకోవచ్చండి. అందుకే మన పెద్దవాళ్ళు ఏనాడో చెప్పారు కదండి, వృక్షో రక్షతి రక్షిత అని. అంటే ఒక చెట్టును కనుక మనం రక్షిస్తే మనల్ని ఆ చెట్టు కంటికి రెప్పలా చూసుకుంటూ కాపాడుతుంది అనేది ఒక నిజం అన్నమాట. దానికి నిదర్శనం ఉదాహరణగా ఈ చెట్టును మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరికైనా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వేప చెట్టు ఆకులు ఎంతో బాగా ఉపయోగపడతాయండి. ఈ వేపలో anti bacterial, anti fungal, antiviral, anti oxidant లక్షణాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి చర్మం మీద ఎలాంటి అలర్జీలు ఉన్నా అవన్నీ కూడా తగ్గుతాయండి. చర్మం ప్రకాశవంతంగా తయారవుతుందన్నమాట. కాకపోతే వేడి నీళ్ళలో ఈ ఆకులు వేసుకుని ఆ నీటితో స్నానం చేసినట్లయితే చర్మానికి సంబంధించిన ఎలాంటి అనారోగ్యాలన్నా సరే తగ్గిపోతాయండి. ఇంకా తలస్నానం చేస్తే జుట్టుకి చుండ్రు అది తగ్గిపోయి జుట్టు ఆరోగ్యకరంగా పెరుగుతుందన్నమాట. అదేవిధంగా వేపాకులు వేసి మరిగించినటువంటి ఆ నీటిని గనక ప్రతిరోజు స్నానం చేస్తే కనుక చర్మం పొడిబారిపోవడం, నిర్జీవమైపోవడం, ఇంకా బలహీనమైనటువంటి జుట్టు బలంగా మందంగా మారుతుందన్నమాట. కంప్యూటర్ వర్క్ ఎక్కువగా చేసే వాళ్ళకి ఈ వేప చాలా మంచిదంటండి. కళ్ళకు సంబంధించిన అనారోగ్యాలన్నీ కూడా తగ్గిపోతాయంట. ఇంకా వేపలో లభించేటటువంటి ఔషధ గుణాల కారణంగా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మన చర్మం కూడా దీంతో స్నానం చేయడం వల్ల ప్రకాశవంతంగా కాంతివంతంగా మారి మచ్చలు ఇవన్నీ కూడా, మొటిమలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయంటండి. చర్మం ఆరోగ్యకరంగా ఉంటుందంట. ఇంకా నీళ్ళలో ఈ వేపాకులు వేసి స్నానం చేయడం ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయంటండి. కాబట్టి ఈ వేపాకులు కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను తెచ్చిపెడతాయి అన్నమాట. వేప చిగుళ్ళని మన ఉదయాన్నే షుగర్ పేషెంట్స్ నములుతారండి. అలా చేయడం వల్ల కూడా వాళ్ళకి డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా ఈ వేప పండు పండిన తర్వాత చాలా తీయగా ఉంటుందండి. చిరు చేదుగా ఉంటే తీయగా ఉంటుంది.
ఈ వేప పండ్లతోటి మంచి పులుసు కూడా తయారు చేసుకోవచ్చండి. అది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. పొట్టలో ఏమైనా నొలుగు పురుగులు ఉన్నా సరే అవి కూడా చనిపోతాయి అన్నమాట. ఇంకా ఈ వేప చెట్టు గాలి మనకి చాలా మంచిదన్నమాట. వేప చెట్టు గాలిలో, వేప చెట్టు నీడలో ఎక్కువ సమయం గడిపే వారికి ఆయుష్ వృద్ధి చెందుతుందండి. ఎలాంటి అనారోగ్యాలు లేకుండా రాకుండా చక్కగా ఆరోగ్యంగా ఉంటారనమాట. స్వచ్ఛమైనటువంటి గాలి దొరుకుతుందనమాట. ఈ విధంగా వేపాకులు, ఇంకా ఈ వేపకాయలు, వేప చెట్టు బెరడు, వేపకు సంబంధించిన కొమ్మలు, రెమ్మలు వీటన్నిటిని మనం కంపోస్ట్గా కూడా వాడుకోవచ్చండి. అలా వాడుకున్నట్లయితే కనుక మనం మొక్కల మట్టిలో కలిపి వీటిని వాడుకోవడం వల్ల మనకి మొక్కలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకా పెస్ట్ కంట్రోల్గా కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఈ చెట్టుని మరి అమ్మవారిగా పూజిస్తారండి. లక్ష్మీదేవి అవతారంగా పూజించి, ముఖ్యంగా అమ్మవారి అవతారంగా పూజించి మొక్కులు చెల్లించుకుంటారండి. చాలా చోట్ల వేప చెట్టుకి పూజలు చేసేటటువంటి సంప్రదాయం అనేది ఉంటుందన్నమాట. మన పెద్దవాళ్ళు ఈ ఆచారాలు సంప్రదాయాలు ఎందుకు ఏర్పాటు చేశారంటే దీంట్లో ఉండేటటువంటి ఔషధ గుణాలు అలాంటివి అన్నమాట. అందుకే ప్రతి గ్రామంలోనూ తప్పనిసరిగా వేప చెట్టు అనేది ఉంటుందన్నమాట. అందుకే ప్రతి ఇంటి ముందు తప్పకుండా వేప చెట్టు ఉండాలండి. అలా ఉన్నట్లయితే మనం క్షేమంగా ఆరోగ్యంగా ఉంటామన్నమాట. ఇంకా ఎవరికైనా పొంగు, మసూచి ఇలాంటి అనారోగ్యాలు వచ్చినప్పుడు కూడా ఇంటికి వేపాకులను కట్టడం, ఇంకా వారిని అనారోగ్యం వచ్చిన వాళ్ళని వేప కొమ్మలు, వేపాకులు పరిచినటువంటి పక్క మీద పడుకోబెట్టడం ఇవన్నీ కూడా చేయడం అందరికీ తెలిసిన విషయమే కదండి. ఎందుకంటే దీంట్లో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. కాబట్టి మీ ఊర్లో కానీ ఇంకా మీ ఇంట్లో కనుక వేప చెట్టు ఉంటే కనుక ఈ రాలిపోయినటువంటి ఈ పండ్లని తప్పనిసరిగా సేకరించుకోండి. ఇది మంచి సీజన్ అనమాట ఈ పండ్లను కలెక్ట్ చేసి పెట్టుకోవడానికి. అలాగే మనం మొక్కలు పెంచే అలవాటు ఉన్నవాళ్ళు కూడా ఈ వేప పండ్లను సేకరించుకుని చక్కగా వాటిని నిల్వ చేసుకుని మనం కషాయాలు తయారు చేసుకుని మొక్కలకు స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు ఎలాంటి అనారోగ్యాలు చీడపీడలు లేకుండా చాలా చక్కగా ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయండి. ఈ విధంగా ఎన్నో ప్రయోజనాలు వేప చెట్టు వల్ల మనకు ఉన్నాయన్నమాట. ఇంకా ఈ వేపాకులు ఎండబెట్టి పొడి చేసుకుని దాంట్లో కొంచెం పసుపు కలిపి ముఖానికి రాసుకున్నట్లయితే మొటిమలు, మచ్చలు ఇవన్నీ కూడా తగ్గిపోయి ముఖం కాంతివంతంగా అందంగా మారుతుందన్నమాట. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.